హలో ఫ్రెండ్స్, నమస్తే అండి, welcome to L K channel. Friends చూస్తే ప్రజెంట్ మనము ఈరోజు ఆదివారం pileru మార్కెట్లో ఇస్తున్నామండి. సో ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం ఉదయం ఐదు గంటలకు అనేది pileru మార్కెట్ స్టార్ట్ అవుతుంది. అడ్రస్ మనం చూసుకుంటే Andhra Pradesh ఉమ్మడి చిత్తూరు డిస్టిక్ అండి. ప్రజెంట్ డివైడ్ అయిన Annamayya district Pileru టౌన్లోకి వస్తుంది. సో ఇక్కడ ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు వరకు అయితే స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు అయితే వర్షం పడుతుంది, లైట్గా వర్షం పడుతుందండి. సో వర్షంలో రేట్లు ఏమన్నా తగ్గాయా లేదా ఎట్లా ఉన్నాయి ఏమనేసి కనుక్కుందామండి క్లియర్గా మనం. సో చూసుకోవచ్చు, వర్షంలో కూడా మార్కెట్లు చాలా వరకు ఆగవు, సో జరుగుతూనే ఉంటాయన్నమాట. సో ఇక్కడున్న ఈ వీడియోలో మనము టాప్ క్వాలిటీలో ఉండే నెల్లూరు జుడిపిలు అయితే చూస్తామండి ఫస్ట్. దాని తర్వాత వచ్చి బ్యాచ్లు అయితే వచ్చి ఉంటాయి. సో ఇట్లాంటి బ్యాచ్లు కూడా వస్తాయన్నమాట. సో అవి కూడా చూద్దాము. సో రేట్లు ఎట్లా ఉన్నాయి ఏమనేది క్లియర్గా అయితే మనం అయితే ఈ వీడియోలో చేస్తాం అనమాట. సో చూద్దాం. ఫస్ట్ అనేది మనం బ్రీడర్స్ పొటేలు చూపిస్తాం, బ్రీడర్స్ చూపిస్తామండి. సో విత్తన పొటేలు అనేటివి చూపిస్తాము. దాని తర్వాత వచ్చి మనము మిగతా పొటేలు బ్యాచ్లు అనేది చూస్తాము. సో చూసుకోవచ్చు, వర్షం కారణంగా ఉన్నాయి కానీ బాగానే వచ్చినాయి. ఇక్కడ చూసే పిల్లను చూస్తూ ఉన్నారండి. సో సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో చూద్దాం క్వాలిటీస్, ఏం క్వాలిటీస్తో సెలెక్ట్ చేసుకుంటారో చూద్దాం ఒకసారి. బేరం జరుగుతుంది, ఎంత రేటు చెప్తారో కనుక్కుందాము. దాన్ని ఎంత మొత్తం కూడా చెక్ చేసుకున్న తర్వాత బేరం అనేది ఆడతారండి. సో ఎక్కువ ఇవైతే బ్రీడర్స్ కాబట్టి సో గొర్రెల పైకి అనేది పట్టుకుంటారు. బ్యాచ్లో ఒకటి ఉంటుంది, నలభై గొర్రెలు ముప్పై గొర్రెలకు ఒకటి ఉంటుంది. సో దాని డీటెయిల్స్ కూడా అడుగుదాం మనం. అన్న ఒకసారి ఇక్కడ చూడండి అన్న, ఇప్పుడు మీరు బేరం చేస్తున్నది గొర్రెల పైకి విత్తన పొట్టేలు అదే కదా, ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలన్న దీన్ని? దీన్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటాం?
ఏ విధంగా అంటే జ- జుడిపి చూస్తారు ముందు, రంగు, లింగాలు చూస్తారు, కాళ్ళు చూస్తారు, సెలెక్ట్ చేస్తారు.
ఏదే రంగు
అన్నీ నచ్చితే ఆ, జుడిపి ఎక్కువైనా కొంచెం తేడా ఉంటుంది.
అన్నీ బాగుంటేనే. సో పది రూపాయలు ఎక్కువనే పెడతారు. ఇప్పుడు మామూలు పొట్టేలకి దీనికి రేట్ ఎక్కువ ఉంటుందా? ఈ దీన్ని మటన్ లెక్కన తీసుకోరు, మటన్ లెక్కన ఎవరు.
ఇయర్ ఇయర్ మటన్ లెక్కన ఇరవై ఐదు చెప్తాను.
ఇప్పుడు దీన్ని ఎంత చెప్తాను అన్న? ఇరవై ఐదు చెప్తాను. ఓకే, ఇరవై ఐదు వేలు చెప్తాను. ఇంకా పల్లెలు కదా ఇది. ఎన్ని నెలలు పిల్ల ఉంటుంది అది?
ఐదు ఇప్పుడే ఐదు పది నెలలు ఉంటుంది.
పది నెలలు ఉంటాయి. పది నెలల పిల్ల ఇరవై ఐదు వేలు చెప్తారా?
నాలుగు బలతో ఉందా? పళ్ళే పడుతుంది.
పళ్ళు పడి ఉండదులే. ఇరవై ఐదు వేలు చెప్తాను.
ఇరవై ఐదు వేలు చెప్తా.
ఇప్పుడు కాదనా, ఒక ఇత్తన పొట్టేలు ఎన్ని గొర్రెల మీదకి పెడతారు?
ఓ ముప్పై గొర్రెలు దాటుతుంది.
ముప్పై గొర్రెలు ఒక పొట్టేలే, ఇత్తన పొట్టేలే. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఇవంతే విత్తన పొట్టేలు చెప్తున్నారు. పాల బలుతో అయితే ఉన్నాయి. దీని అయితే ప్రైస్ అనేసరికి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారట. అన్న ఎంత చెప్పారన్న దీన్ని? ఇరవై ఐదు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అండి. సో ఇరవై అంజారు రూపాయలు చెప్తున్నారు. దాని క్వాలిటీస్ అనేవి అన్నీ కూడా చూసుకొని సెలెక్ట్ చేసుకుంటారండి. ప్రస్తుతానికి వాన పడింది కాబట్టి పిల్ల అంత కరెక్ట్గా తెలియడం లేదు. సో వానగానం లేకుండా ఉంటే కానీ ఇంకా పిల్ల బాగా కనబడి ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. సో వర్షం కారణంగా కాస్త కొంచెము పిల్ల డల్గా కనబడుతుందండి. సో చూసుకోవచ్చు, అవన్నీ క్వాలిటీస్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇరవై ఐదు వేల రూపాయలని దాన్ని చెప్తారు. సో మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే అంతా ఒక పద్దెనిమిది ఇరవై కిలోల లోపల వస్తుంది. సో పద్దెనిమిది కిలోలకి ఏంద్ర ఇరవై ఐదు వేలు అనొచ్చు మీరు. సో బ్రైడర్స్ని బట్టి రేట్లు అనేటివి ఉంటాయండి, చూసుకోవచ్చు. ఈ పిల్లనైతే ట్వంటీ ఫైవ్ థౌజండ్. సో దా దాని తర్వాత చూద్దామండి, ఇంకా రెండు పట్టుకున్నాడు అన్న. అవి ఏం చెప్తారు అన్నా? ఇదేనా ఇరవై ఏడు పళ్ళునా? ఆరు బళ్ళతో ఉంది. సో ఇదైతే ఇరవై ఏడు చెప్తానండి, ఆరు బళ్ళతో ఉంది. ఇది ఇంకా పెద్ద సైజు పొట్టేలే. ఆ పక్కదినా మధ్యలోటిదే ఇరవై రెండు, ఇరవై రెండు వేలు అని చెప్తానండి దాన్ని. సో ఆ పిల్లను మాత్రం ఇరవై ఐదు చెప్తాను, ఇరవై రెండు ఇరవై ఏడు అట్లా చెప్తానండి. పిల్లలను బట్టి రేట్లు అనేటివి ఉంటాయి, కాస్త తగ్గింపు అనేది ఉంటుందండి. తగ్గించి అనేది వ్యాపారం అనేది చేసుకోవచ్చు. సో తగ్గించి వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఈ పిల్లనైతే ఇవైతే వ్యాపారాలు జరుగుతున్నాయండి. సో దాని తర్వాత ఇట్లాంటి బ్రీడర్స్ ఇంకా చాలా అయితే ఉన్నాయి, అవి కూడా మనం చూద్దాము, ఏం రేట్లు చెప్తారో, ఎన్ని బళ్ళతో ఉన్నాయి, ఎన్ని కిలోలు వస్తాయని చూద్దాం అనమాట మనం. సో ఇక్కడ చూస్తే ఇది కూడా ఒక బ్రీడరే. సో దీన్ని ఎంత ఎంత చెప్తారో ఏమో కనుక్కుందాం. అన్నగారు కొనుక్కున్నారా అమ్ముతాండ్రా? ఇరవై తొమ్మిది. పళ్ళునా? ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళా? రెండు చూస్తే నాలుగు పళ్ళతో ఉండాలని చెప్తున్నాడు ఈ పిల్లని. సో ట్వంటీ నైన్ థౌసండ్ అండి, ఇరవై తొమ్మిది వేలు అని చెప్తారు చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి ఈ పిల్లని. సో ట్వంటీ నైన్ థౌసండ్ అనేసి చెప్తారండి, ఇరవై తొమ్మిది వేల రూపాయలు చెప్తారు, చూసుకోవచ్చు, వ్యాపారం అనేది ఉంటుందండి. ఇరవై ఒకటి ముప్పై ఒకటి పళ్ళునా? రెండు పళ్ళతో ఉంది. ఓకే, దీన్ని అయితే థర్టీ వన్ థౌసండ్ అయితే చెప్తారంట, చూసుకోవచ్చండి. ముప్పై ఒక్క వెయ్యి చెప్తారు. సో రెండు పళ్ళతో అయితే ఉండదని చెప్తున్నాడు ఈ ఈ పిల్లని, చూసుకోవచ్చు. ఇది ఇంకా మనకు కిలోల పరంగా ఎత్తుకుంటే ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ ఆ విధంగా రావచ్చు. సో అన్నా ఇదేనా ముప్పై ఐదు. సో ముప్పై కిలోల పైన అయితే చెప్తానండి, ముప్పై ముప్పై ఐదు ఆ విధంగా చెప్తుంటారు. సో మనం ఒక కిలో ఇటు అటు చెప్తాము. సో ఎగ్జాక్ట్గా అనేది మనం చూడలే, తూకం వేయలేదు కాబట్టి. సో ముప్పై కిలోలు పైగా వస్తాయని చెప్తారన్నమాట ఈ పిల్లల్ని. నా మీరు వ్యాపారమే కదనా కంటిన్యూగా ఈ పెద్ద పొట్టేలు అమ్ముతూ ఉంటారు. మీ నెంబర్ చెప్తామా? చెప్పండి.
తొంభై ఆరు నలభై తొంభై ఒకటి పది తొంభై ఆరు.
తొంభై ఆరు నలభై తొంభై ఒకటి పది తొంభై ఆరు. ఏ ఊరునా?
కల్లూరు దగ్గర మెట్ట మీద రాసుకోవాలి.
కల్లూరు దగ్గర మెట్ట మీద రాసిపల్లి. మీ పేరునా?
వెంకటరమణ.
వెంకటరమణ. సో అన్న నెంబర్ వీడియోలు ఇచ్చినండి. సో ఇట్లాంటి పొట్టేళ్ళు ఎవరికైనా కావాలనుకుంటే బ్రీడర్స్ అన్న దగ్గర ఉంటాయండి. సో ప్రతి వారం అనేది మార్కెట్కి అనేది వస్తాడన్న. సో వాళ్ళనైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి, చూసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ దిగాయి. సో ఈ బ్యాచ్ కూడా నెల్లు జుడిపి ఉన్నట్టు ఉన్నాయి, కొద్దిగా మిక్సింగ్ కలర్స్ ఉన్నాయి. సో దాని తర్వాత మనం బ్రీడర్స్ చూసుకోమదాం. హాయ్, బాగుండవా? గుర్తున్నాను నేను, మా సీనియర్ అన్నా నువ్వు, కోడవల స్కూల్లో చదివారు కదా. ఓకే, ఏమన్నా కొనుక్కున్నారా అమ్ముతాండ్రా? అమ్ముతాండ్రు. ఓకే, ఎంత చెప్తానంట దీన్ని? ఇరవై ఐదు. పళ్ళున్నా? ఆరు బళ్ళతో ఉంది. ఓకే, ఆరు బళ్ళతో ఉంది అని చెప్తాడండి. సో ట్వంటీ ఫైవ్ థౌసండ్, ఇరవై ఐదు వేల రూపాయలు అని చెప్తారు. వ్యాపారం అని చేసుకోవచ్చండి. ఇరవై ఐదు వేలే కదా. ఓకే, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అని చెప్తారండి, చూసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ ఇంకా ఒక రెండు మూడు బ్రేడర్స్ ఉన్నాయి, ఇవి కూడా కనుక్కుందాం. అన్నా ఇది ఉంది అయిపోయిందన్నా? ఉండాదా? అయిపోయింది. ఇది కొనుక్కున్నారా? ఎంత కొన్నారు?
వ్యాపారం కాదు కదా, నేను యూట్యూబ్ ఛానల్కి మీకు ఎంత కొన్నారు ఏమనుకున్నా అన్నా?
పన్నెండున్నర వెయ్యి కొన్నా. పన్నెండున్నర.
పన్నెండున్నర వెయ్యి. Okay, twelve thousand five hundred రూపీస్కి అయితే కొన్నారని చూసుకోవచ్చండి. దీన్ని పన్నెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే కొన్నారట. ఇంకా పాల పల్లె అండి, పల్లె వేసి ఉంటుందో చూసుకోవచ్చు. ఇది వచ్చి మనకు ఫైనల్ రేట్గా కొన్నారు. ఎక్కడన్నా ఎక్కడి నుంచి వచ్చారు?
నేను తిరుపతి నుంచి వచ్చాను.
తిరుపతి నుంచి వచ్చారు. ఎట్లుంది మార్కెట్?
మార్కెట్ ఇప్పుడే ఎంటర్ అయినాము.
రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? పర్వాలేదా?
ఉన్నాయి, రెండు ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి.
ఉన్నాయి, పిల్లల్ని బట్టి రేట్లు ఉంటాయి.
పిల్లలు బట్టి
ఓకే, ఇది పన్నెండున్నర వెయ్యి కొన్నారు. ఎన్ని కిలోలు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తుంటారు మీరు?
కొంచెం పది కిలోలు
పది కిలోలు ఏ అంతేనా?
మిగతా అంతా పోయి వేస్ట్.
ఓహో, వేస్ట్ ఎంత పోయి పది కిలోలు వస్తుంది. సో పది కిలోలు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఇంకో కిలో రెండు కిలోలు ఎక్కువ కూడా రావచ్చు. సో వాళ్ళైతే పది కిలోలు రావచ్చు అంటున్నారు. పన్నెండు వేల రూపాయలకి అయితే కొన్నామని చెప్తానండి, చూసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ ఒక పెద్ద సైజు పొటేలు ఒకటి ఒకటి ఉంది. సో అన్న ఏం చెప్తారు? అన్నగారు ఎంత చెప్తాను రా? ముప్పై ఐదు. పళ్ళునా? నాలుగు బళ్ళతో ఉంది. సో నాలుగు బళ్ళతో అయితే ఉందంటున్నాడు. ముప్పై ఐదు వేలు, థర్టీ ఫైవ్ థౌసండ్ అనేది దీన్ని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపడేది ఉంటుందండి, చూసుకోవచ్చు. నాలుగు బళ్ళతో అయితే ఉందండి. ఇది కూడా బ్రేడర్గానే చూసుకోవచ్చు మనం. సో థర్టీ ఫైవ్ అని చెప్పడం ఉంది కానీ వ్యాపారం చేసుకోవచ్చు అండి. ముప్పத்தி అంజాయి రూపాయలు అనమాట ఈ పొటేల్ని. అన్న ఏం చెప్పారన్న? పొటేలా గొర్రె ఇదే? పొటేలేనా? కొమ్ములు లేకపోతే పొటేలా గొర్రె అని డౌట్ వస్తుంది. ఏం చెప్తాను రా? నాకొద్దులే, మామూలు మామూలుగా చెప్పండి. నాకైతే పదివేలేనా? సో చూసుకోవచ్చండి, పదివేలు ఎత్తుకోరండి, ఇప్పుడు తీసేస్తాం మీకు ఎవరన్నా నాదే అని చెప్పి. సో చూసుకోవచ్చు ఈ పొటేల్ని, అమ్మకానికి అయితే ఉంది ఇది. ఓకేనా ఫ్రెండ్స్. దాని తర్వాత మన అంకుల్ అయితే ఒక బ్రేడర్ అనేది తెస్తాడు. సో ఇది కూడా మంచి క్వాలిటీలో ఉండే బ్రేడర్ అండి. సో ఈ పొటేల్ని మనం రేట్ అడుగుదాం, దీని డీటెయిల్స్ కనుక్కుందాము. సో పాలబొలతో అయితే ఉండదు, పిల్ల నైస్గా ఉంది. వర్షం పడింది కాబట్టి దీనికి మనకు అంత క్లియర్గా కనపడలేదు కానీ సో లేకపోతే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. అట్లాంటి క్వాలిటీ ఉండే పొటేల్ని మాత్రమే తెస్తాడు అనమాట అంకులు. హలో,
నేను గడ మెట్టి మెట్టి ఇంటికి పెట్టి కొడతాను నేను. నీకు చెప్పలేదు అంటే మళ్ళీ గొడవ
వ్యాపారం జరుగుతుందండి, దీన్ని చూసుకోవచ్చండి. వ్యాపారం జరుగుతుంది. ఏం రేటుకి అడిగినారో కనుక్కుందాం. ఎంత చెప్తాను రా
బేరం చెప్పలేదు నేను.
బేరం చెప్ప?
త్రీ థౌసండ్ కొన్నా చెప్పడానికి ఇత్తనం పిల్ల నీ ఇష్టం ఎంతన్నా తక్కువ.
ట్వంటీ థౌజండ్ కొన్నారు, ఇరవై వేలు కొన్నారు.
ఇరవై వేలు అప్ప
పైన ఎంత వస్తే ఇస్తారు? పైన ఎంత వస్తే ఇస్తారు?
లాభం వస్తే వస్తా.
ఎంత ఎంత కావాలి లాభము?
ఎంత ఐదు వేలు ఇస్తే ఇస్తా.
ఐదు వేలు, ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు లేదు బేరం చెప్పనంటే కదా.
అంత రేటు చెప్తే ఎట్లా నువ్వు? ఇరవై వేలకి అయితే కొన్నారంట అని చూసుకోవచ్చండి. ఇరవై వేలకి అయితే కొన్నా అంటాడు. దానిపైన ఐదు వందల కాడి నుంచి వెయ్యి రూపాయల వరకు ఎంతైనా లాభం వస్తేనే ఇస్తామని చెప్తున్నా అనమాట. సో చెప్పడం అయితే ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అట్లా చెప్తారు. వ్యాపారం అని చేసుకోవచ్చండి. ఏ ఇప్పుడు ఒక సంవత్సరం ఉంటుందా దీనికి? సంవత్సరం లేదు కదా, ఏడు నెలలు, సెవెన్ మంత్స్గా చెప్తానండి.
ఏడు నెలల పిల్లయా?
ఏడు నెలల పిల్లగా చెప్తానండి. దీన్ని చూసుకోవచ్చు. సో అంత బ్రేడరు మనకు ఇంకొక రెండు మూడు నెలలు పోతే పళ్ళు వేస్తుంది. ఇంకా మూడు నెలలు పడుతుంది పళ్ళు వేసే దానికి
ఈ ఈ సంవత్సరానికి కూడదు, మళ్ళా జనవరి రావాలా.
ఈ సంవత్సరానికి కూడదు. ఓకే, ఇంకా జనవరి రావాలా? ఓకే, ఎన్ని కిలోలు రావచ్చా?
ఎంత
ఇరవై కిలోలు వస్తుందా? ఓకే, రెండు కిలోలు అనేది మిడ్ పర్పస్ అయితే చెప్తానండి దీన్ని చూసుకోవచ్చండి. సో అదే అనమాట వ్యాపారం అనేది ఉంటుందండి. సో యావరేజ్గా ఇరవై ఇరవై రెండు అట్లా అయితే అవుతుంది అని చెప్తున్నాడు. సో చూద్దాం, ఇంకా బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో అన్నీ కూడా జుడుబీలే. సో ఇవేం చెప్తారు బ్రదర్? కొనుక్కున్నారా అమ్ముతుండ్రా? కొనుక్కుంటారు, మొత్తం కొనుక్కునేటినా? ఓకే, ఇవన్నీ బ్రదర్ కొనుక్కున్నారంటే అండి. ఇది వచ్చి ఫైనల్ రేట్ మనం చూడొచ్చు. ఇవి అది అన్ని ఏది కూడా పల్లె వేసిన కదా, అన్ని పాల పడుతూ ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్? ఎక్కడి నుంచి వచ్చారు? మదనపల్లి నుంచి వచ్చారు. ఎన్ని కొన్నారు మొత్తం? ఎన్ని ఉన్నాయి బ్యాచ్లో? ఎనిమిది పొట్టేలు ఉన్నాయి. సో ఎనిమిది పిల్లలు అయితే కొన్నారంటే చూసుకోవచ్చండి. ఈ పిల్లలు మొత్తం కూడా కొన్నారంట బ్రదరు. సో ఏది కూడా పల్లె లేదండి, అన్నీ కూడా నెల్లూరు జోడి పిల్ల, మంచి క్వాలిటీలో ఉండే పిల్లలు. జత ఏం రేటు పడింది? ఒకటి ఏం రేటు? ముప్పై ఒకటి జత. సో ఫైనల్గా మనకి థర్టీ వన్ థౌసండ్కి అయితే కొన్నామని చెప్తానండి జత మీద. సో వ్యాపారం అనేది ఫైనల్ రేట్ అని చెప్తున్నాను. ముప్పై ఒకటి అనేది కూడా మనకు పదహారు చిల్లర అయితే ఒకటి పడింది అనమాట. సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ అనేది ఒక్కొక్క పిల్లని కొన్నారండి చూసుకోవచ్చు. ఈ పిల్లల్లో పదహారు వేలు పడింది బ్రదర్ ఒక్కొక్కటి. ఎట్లుంది మార్కెట్? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? పర్వాలేదా? రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు మీకు దేనికి షెడ్కా లేకపోతే మేపి అమ్ముకుంటారు దానికి, అంతే కదా? షెడ్ ఏమన్నా ఉందా మీ దగ్గర? షెడ్ ఏమన్నా మామూలుగా ఇంటికాడ అమ్ముతారు. సో అన్నీ ఈ సైజు పిల్లలు ఎందుకు పెట్టారు? ఇంకా చిన్నవి చాలా మంది అడుగుతుంటారు చిన్నవి కొనుక్కోవాలనేసి. మీరు ఎందుకు ఈ సైజు ఈ సైజు పిల్లలు? దీనివల్ల అడ్వాంటేజ్ ఏముంది మనకి ఈ సైజు పిల్లల వల్ల?
ఎగుబడి వస్తాయి, గ్రోత్
తొందరగా కూడా వస్తాయి. సో చాలా మంది నన్ను అడిగే ఏంటంటే, అన్నా మాకు చిన్న మూడు నెలలు పిల్లలు నాలుగు నెలలు పిల్లలు కావాలా అంటారు. సో వాళ్ళకు కూడా నేను సైజ్ చేసే చిన్న వద్దు అంటాను. మీరేం చెప్తారు చిన్న పిల్లల గురించి?
అంటే అవి మంచిదే, అంటే లేట్గా సాకాల.
లేట్గా సాకల్లా. సో మనకు ఆ చిన్న పిల్లలు అంటే కొన్ని ఏదైనా డ్యామేజ్ కూడా అవ్వచ్చు, దీంట్లో డ్యామేజ్ ఏదైనా లేదు కదా. సో చూసుకోవచ్చండి బ్రదర్ ఎనిమిది పొట్టేళ్ళు అయితే కొన్నారంట ఈ పిల్లల్ని. సో మంచి సెలక్షన్ అని చెప్పొచ్చండి, చాలా వెరీ గుడ్ సెలక్షన్. ఎందుకంటే ఈ పిల్లలు వయసు వచ్చేసరికి దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది నెలలు అయితే ఉంటాయండి. ఈ పిల్లలు మేపినప్పుడు అంతా ఒక ఎన్ని రోజులు మేపుతారు దీన్ని? ఎన్ని రోజులు అమ్ముకుంటారు? ఎన్ని రోజులు మేపచ్చు అమ్ముకోవచ్చు? ఆరు నెలలు మేపుతారు. అప్పుడు మంచి పెద్ద పొట్టేళ్ళు అయిపోతాయి. ఓకే, సో చూసుకోవచ్చండి. ఈ పిల్లల్ని ఒక ఎనిమిది తొమ్మిది నెలలు అయితే ఉంటాయండి. సో ఇంకొక సిక్స్ మంత్స్ అయితే మేపుతామంటున్నాడు. టూ మంత్స్ నుంచి అయితే అమ్ముకోవచ్చండి. వ్యాపారానికి అయితే వచ్చేస్తాయి. రెండు నెలల తర్వాత అయినా కూడా వ్యాపారానికి అయితే వచ్చేస్తాయి. సో ఇట్లాంటి సెలక్షన్ చేసుకున్నప్పుడు ఎక్కడ మీరు నష్టపోయే ఛాన్స్ అయితే ఉండదండి. చూసుకోవచ్చు. మీరు ఎవరైనా కొనాలి కొంచెం ఎక్కువైనా పర్లేదు అనుకుంటే ఇట్లాంటి పిల్లలు సెలెక్ట్ చేసుకోండి. పిల్లలు అయితే బాగుంటాయి, తొందరగా అమ్ముకోవచ్చు కూడా. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. బ్రదర్ ఏం చెప్తారు కనుక్కుందాం. బ్రదర్ ఏం చెప్తారు దీంట్లో? జత ముప్పై రెండు వేలు అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇప్పుడు వెనకాల చూసిన బ్యాచ్తో కూడా ఈక్వల్గా ఉన్నాయి ఇవి. సో అవైతే మనకు అవి కూడా ముప్పై రెండుకి అయితే అయినాయి, కొనుక్కుండే ఫైనల్గా. సో కాస్త ఇటు అటు ఉండే వర్షం కారణంగా మనకు తెలియడం లేదు పిల్లల్ని. సో ఇవి తగ్గుతాయి, ఇంకా తగ్గే అవకాశం అయితే ఉందండి. సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ అనేది ఈచ్ వన్ చెప్తారు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది, కానీ తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయండి. చూసుకోవచ్చు ఈ పిల్లల్ని. అదే అండి. సో ఫ్రెండ్స్ చూస్తే ప్రజెంట్ మనది pileru మార్కెట్లో అయితే ఉన్నాం. సో ఇక్కడ ఉండే బ్యాచ్లు కానీ పొట్టేళ్ళు కానీ ఏం రేట్లు జరుగుతున్నాయి ఏమనుకుంటున్నాం. అన్నగారు ఏం చెప్తాను రా?
జత ముప్పై రెండు వేల రూపాయలు అనేది చెప్తారండి. దీంట్లో చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. థర్టీ టూ థౌజండ్ అనేది ఈ జత మీద చెప్తారు. ఒక్కొక్క పిల్లని పదహారు వేల రూపాయలు అని చెప్తారండి. అంత ఒక ఎనిమిది తొమ్మిది నెలలు ఆ విధంగా అయితే ఉండొచ్చు. సో చూసుకోవచ్చు ఈ పిల్లల్ని. దాని తర్వాత ఇంకా జరుగుతున్నాయి. ఇక్కడ ఒక పెద్ద పొడేలు అయితే ఉంది. ఏ కొనుక్కున్నారా అమ్ముతానరా? అమ్మేదే కొనుక్కునే. ఇప్పుడు ఇది కొన్నారా అమ్ముతారా? అమ్ముతారా? ఎంత చెప్తానరా? ఇరవై ఏడున్నర. పల్లెల విధంగా ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అని చెప్తారండి. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. చూసుకోవచ్చు. Twenty seven thousand five hundred rupees అని చెప్తారు. సో ఇక్కడ ఒక పెద్ద పొట్టేలు ఉంది. ఇవంతా కూడా పెద్ద బ్యాచ్లో ఉండేటి. ఈ బ్యాచ్ని అడిగేద్దాం రేట్లు. అన్నగారు ఎంత చెప్తారు జత? అన్నా జత ఎంత చెప్తారు? ముప్పై రెండు వేలు చెప్తారు. సో ఫ్రెండ్స్ చూస్తే థర్టీ టూ థౌసండ్ అనేది జత మీద చెప్తారండి. సో చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుంది. ఒక్కొక్క పిల్ల మనకు పదహారు వేల రూపాయలు చెప్తారు. సో మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకు ఇరవై రెండు కిలోలు వస్తుందానా? ఎక్కువ వస్తుందా? తక్కువ? ఇరవై ఇరవై కిలోలు వస్తుందా? ఇరవై రెండు వస్తుందా? ఇరవై వస్తుంది. సో ఇరవై కిలోలుగా వస్తుంది అని చెప్తారన్నమాట. ఈ పిల్లల్ని చూసుకోవచ్చండి. సో ఇట్లాంటి బ్యాచ్లు ఇంకా కూడా ఉన్నాయి. సో అన్నీ కూడా చూద్దామండి నెక్స్ట్. ఈ వీడియో అయితే లెంత్ అయితే కొద్దిగా ఎక్కువ వచ్చింది. దాని తర్వాత ఇంకో వీడియో చేద్దాం. Thank you.